U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
నమస్తే సార్.
నమస్తే
సార్. మలయాళం ఇండస్ట్రీ మొత్తం కూడా హేమ కమిటీ దీని గురించి అని చెప్పేసి చాలా, అంటే మలయాళం ఇండస్ట్రీ అంతా కూడా కాస్టింగ్ కౌచ్ అనే దాని గురించి అసలు ఇప్పుడు పెద్ద చర్చనీయాంశమైంది. అయితే అక్కడ హేమ కమిటీ ఎలా అయితే జరిగిందో, అండ్ ఈవెన్ మీకు తెలిసే ఉంటుంది, ప్రేమం హీరో మీద కూడా కేసు ఫైల్ అయింది. సో ఈ హేమ కమిటీ అనే దాని గురించి అక్కడ ఆల్రెడీ వాళ్ళు కొన్ని టూ హండ్రెడ్ పేజెస్ ఎబో వాళ్ళు నివేదికస్ ఆల్రెడీ రెడీ చేయడం జరిగింది. కానీ ఇక్కడ సమంత లాంటి స్టార్ హీరోయిన్స్ కూడా ఇక్కడ హేమ కమిటీ లాంటి ఒక కమిటీని ఇక్కడ కూడా వేయాలి అని చెప్పేసి, హేమ కమిటీని మేము ఇక్కడికి హ్యాపీగా స్వాగతిస్తున్నాం అని చెప్పేసి ఆవిడ అంటున్నారు. సార్, నిజంగానే మన తెలుగు ఇండస్ట్రీలో కూడా అలాంటి కమిటీ వేయాల్సిన అవసరం ఉందంటారా?
వేశారమ్మా, గతంలో కమిటీ వేశారు.
అవును,
దీంట్లో ఉన్న పరిస్థితి సమస్య ఏంటంటే, ఇప్పుడు ఏమైనా సమంత ఉపన్యాసం ఇవ్వటము, ఇక్కడ కూడా కమిటీ కావాలంటే వేరు. నీవు నీ లైఫ్లో అలాంటిది ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉందా సమంత? ఉంటే ఆధారాలతో చెప్పు. నువ్వు ఒక స్టార్వే కదా, నిజం చెప్పు చెప్పు. దాచుకుంటుంది, చెప్పకుండా దాచిపెట్టి ఎప్పుడో పదేళ్ల తర్వాత అప్పుడు ఏదో జరిగింది అంటే దానికి ఆధారాలు ఏంటి? గతంలో కమిషన్ వేసినప్పుడు ఏమైందంటే ఎంక్వైరీలో ఏమీ ఆధారాలు లేవు. ఇప్పుడు ఎవరో నా అడిగితే వేషం అడిగితే వేషం ఇవ్వలేదు కనుక అక్కసు కొద్దీ నా చేయి పట్టుకున్నాడు అన్న అన్నట్టుగా అనిపించింది తప్పితే
సార్ మరీ అంత దారుణంగా ఉంటదంటారా?
హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే అమ్మా, నేను సౌందర్యని ఇంట్రడ్యూస్ చేశాను, టాప్ హీరోయిన్ అని. ఒక్కనాడు కూడా సౌందర్య మొదటి రోజు నుంచి సార్ సార్ అని ఎలా పిలిచిందో అలాగే గౌరవంగా చేరు. మా నాన్నని పాపాజీ పాపాజీ తాత అని పిలిచేది. అదే మరి చిన్నప్పటి నుంచి అదే పద్ధతిలో పెరిగింది, అదే పద్ధతిలో. అమ్మాయిని ఎవరు లాగలేదు, కొత్త పిల్ల, ఇదే ఈ రాష్ట్ర పిల్ల కాదు, కన్నడ పిల్లని తీసుకొచ్చాను, ఎవరు అమ్మాయితో మిస్బిహేవ్ చేయలేదు. ఇవన్నీ ఎట్లా అంటే అమ్మా, వేషం ప్రతి ఒళ్ళు అద్దంలో చూసుకుని నేను నేను సౌందర్య కన్నా అందంగా లేనా, రకుల్ ప్రీత్ సింగ్ కన్నా గొప్పగా లేనా అని అనుకుంటా. ఎవరి కాళ్ళు వాళ్ళ ఫేస్ బ్యూటిఫుల్, దాని ఎవరు కాదు. కానీ నా కెమెరా చెప్తుంది నువ్వు నాకు పనికి వస్తావు. నా కెమెరాకి నీ ఫేసు ఎంతవరకు సూటబుల్ స్క్రీన్కి అనే నా కెమెరా చెప్పుద్ది. నీకన్నా అమ్మాయి కొంచెం అందం తక్కువే ఉంటుంది చూడటానికి. రంభా ఉంది, రంభా ముక్కు చూసావు మామూలుగా డైరెక్ట్గా చూడు, రంభా ముక్కు డైరెక్ట్గా అయితే చూడలేము. ఏంటో ముక్కు సినిమాలో చూడు, that is camera eye is different from normal eye. So నువ్వు ఈ అనుకుని వచ్చేస్తారు, సూపర్ అనుకుని వచ్చేస్తారు. వచ్చినాక చూస్తే మనం టెస్ట్ గిస్ట్ ఇస్తూ ఉంటే ప్రొఫైల్లో వీక్గా ఉంది, ఎమోషన్ డైలాగ్ చెప్తా అంటే కళ్ళు మూసిపోతున్నాయి, ఈ రకరకాల వీక్నెస్లు కనపడతాయి, వద్దంటాం. దానికి వీళ్ళు ఇచ్చే నిర్వచనం ఏంటంటే, ఆయన రమ్మన్నాడు రూమ్కి అందుకు వెళ్ళలేదు, నాకు అందుకని నన్ను సెలెక్ట్ చేయలేదు అంటే వెళ్ళిన హీరోయిన్ ప్రతిదీ పడుకుంటే వెళ్ళిందా?
అంటే అందరు హీరోయిన్లు ఇక్కడ ఉన్న ఇండస్ట్రీలో వచ్చే హీరోలు అందరూ ఈ బెడ్ షేర్ చేసుకుంటేనే హీరో లేదా? What nonsense!
హ్మ్.
ఇది అర్థం పర్థం లేని. కాబట్టి అది ఎప్పుడు ఇప్పుడు హేమా కమిషన్ ఆవిడ అనేక విషయాలు చెప్పేది, అనేక విషయాలు ఎప్పుడో పాత. ఇప్పుడు అవుట్డోర్ లొకేషన్స్లో ఆడవాళ్ళకి ఫెసిలిటీస్ ఎస్ వాస్తవం గతంలో లేదు, ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు ఆ అరేంజ్మెంట్స్ మార్పులు జరిగాయి. ఇప్పుడు అవుట్డోర్లో కూడా వాళ్ళకి temporary toilets, dress changing rooms అన్నీ కూడా ఏర్పాటు అవుతున్నాయి.
హ్మ్.
ఇప్పుడు ఏదో చిన్న చిన్న కంపెనీలు ఉన్న వాళ్ళు చెప్పలేము, చిన్న కంపెనీలు ఎప్పుడు వాళ్ళు అడ్జస్ట్మెంట్లు ఉంటారు, వాళ్ళు ఏదో బతిమాలకు చేసుకుంటారు పక్కేళ్లలో, వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి.
హ్మ్.
మామూలు రెగ్యులర్ కంపెనీ, రెగ్యులర్గా కొంచెం స్టాండర్డ్ సినిమాలు తీస్తున్న కంపెనీలు అంతా కూడా అన్ని అరేంజ్మెంట్స్ చేస్తున్నారు.
హ్మ్.
సో ఇక్కడ జరుగుతుంది ఏదో తెలుగు ఫీల్డ్లోనే ఇండస్ట్రీలోనే జరుగుతుంది అనుకుంటే పొరపాటమ్మా.
హ్మ్.
ఈ అమ్మాయిని ఒక అంగసౌష్ఠవం ఉన్న ఆడపిల్లని, ఒక అందమైన ఆడపిల్లని చూసే కళ్ళు నాడు సీతను చూసే రావణాసురుడు కాడ నుంచి, ద్రౌపది చూసే దుర్యోధన కాడ నుంచి, నాటి నుంచి నేటి దాకా ఆ కళ్ళు అలాగే ఉంటాయి. ఆ కళ్ళు ఆనాడు ఉన్నాయి, ఈనాడు ఉన్నాయి, ఎప్పటికీ ఉంటాయి. ఒక ఒక అందమైన ఆడపిల్లని, అంగసౌష్ఠవం పిల్లని చూస్తాడు. ఈ చూసే కళ్ళలో ఆస అందాన్ని ఆస్వాదించే కళ్ళు కొన్ని అయితే,
హ్మ్.
దాన్ని అనుభవించాలని కోరుకునే కొన్ని దౌర్భాగ్యాలు ఉంటాయి. అది అప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది, అన్ని ఫీల్డ్లోనే ఉంది.
హ్మ్.
కాకపోతే ఇవాళ అది పెట్టలేకపోతుంది అనడానికి ఎవరు తప్పు, ఎవరు కారకులు, అది ఒక్కసారి ఆ ప్రశ్న చేసుకుంటే నువ్వు కారకులే, నేను కారకుడినే, అతను కారకుడే.
ఎవరు కారకులు సార్?
ఈ సమాజంలో తల్లి ఒడి కారణమే, బడి కారణమే, గుడి కారణమే, అన్నీ కారణమే.
ఎలా?
తల్లి ఒడిలో నేర్పించాల్సిన మోరల్, ఏది మంచి చెడు మోరల్స్ నేర్పట్లేదు తల్లి ఒడి.
హ్మ్.
డబ్బు ఎలా సంపాదించాలి, ఏ చదువు అయితే డబ్బులు వస్తాయి, కట్నం ఎలా వస్తాయి, ఎంత బాగా అదే నేర్పుతుంది తల్లి ఒడి.
హ్మ్.
బడి మా పాఠశాలలో నేర్పేది విద్యా బుద్ధులు అన్నారు.
హ్మ్.
విద్య నేర్పుతున్నారు కానీ బుద్ధులు నేర్పట్లా.
హ్మ్.
స్కూల్స్లో బడుల్లో పిల్లల్ని మనుషులుగా తయారు చేయట్లా, డబ్బులు సంపాదించే యంత్రాలుగా తయారు చేస్తున్నారు అంటే మనుషులుగా తయారు చేయట్లా.
హ్మ్. హ్మ్.
సమాజంలో మనము మనం అలాగే ఉన్నాం. మనం మన ఇంటి పిల్ల అయితే ఒక చూపు, అదే వయసులో ఇంకో పిల్ల అయితే ఇంకో చూపు.
హ్మ్.
అదే నా కూతురు వయసే కదా, నా చెల్లెలు వయసే కదా, నా అక్క వయసే కదా ఉండదు. ఇది నా అక్క కనుక ఈ అక్క అక్క మీద చూపు వేరు, అదే వయసులో ఉన్న ఇంకో పిల్ల పరాయి పిల్ల అయితే చూపు వేరు.
హ్మ్.
సో మనం అంతటి దౌర్భాగ్యమైన స్పాయిల్డ్ సొసైటీ, చెడిపోయిన సమాజంలో ఉన్నాం మనం.
ఇంట్లో మనకు మన ఇంట్లో మన కళ్ళెదురు ఆడపిల్లలు తిరుగుతున్నా గానీ బయటకు వెళ్ళేసరికి అభిప్రాయం మారిపోతుందన్నమాట.
మారిపోదు. అందుకని మనం ఒక చెడిపోయిన సమాజంలో బతుకుతున్నాం. అది ఫ్యాక్ట్, పచ్చి నిజం. We are in a spoiled society.
హ్మ్.
సొసైటీలో మన అందరం భాగస్వాములే. మనం ఇలా బతుకుతూ గొంగళ్ళ తిట్టు ఎంట్రుకలు అన్నట్టు మనం ఇలాగ దౌర్భాగ్యం బతుకు ఎవరి వల్ల ఏదో అంటే అవుతారు. ఇలాంటి దౌర్భాగ్యమైన సొసైటీ ఉన్నప్పుడు ఇలాంటి దౌర్భాగ్యాలు పుట్టుకొస్తూనే ఉంటారు.
హ్మ్.
ఆ సొసైటీ మారాలి. మారాలంటే చట్టాలు మారాలి. ఒక రేప్ చేసిన వాడిని అరెస్ట్ చేసి తీసుకెళ్తే వాడిని కొడితే వాడిని కొట్టి జైలు, వాడి జైల్లో సరైన ఫెసిలిటీస్ లేవు, వాడి ఇబ్బంది పెడతాడు. మానవ హక్కులు, వాడికి మానవ హక్కులు ఏంటి? ఒక మానవత్వం నశించినాక దుర్మార్గం చేసేవాడికి వాడికి మానవ హక్కులని హ్యూమన్ రైట్స్ కమిషన్ వస్తుంది. జైల్లో వాడికి ఆహారం సరిగ్గా లేదు, వాడికి పడుకుంటానికి సరిగ్గా దుప్పటి లేదు, వాడికి మానవ హక్కులు.
హ్మ్.
వాడికి మానవ హక్కులు ఏంటి? ఈ అడిగే సంస్థలకు బుద్ధి జ్ఞానం ఉండదు. ఒక రేపిస్ట్కి ఒక మర్డర్కి మానవ హక్కులా?
హ్మ్.
మానవ హక్కులని మీరు వచ్చి నిలబడతారా? This is the way we are going. మరి ఇలాంటి జరగకుండా ఏమవుద్ది? వాడి జైలు అనేది వాడికి ఒక సుఖమైన జీవనంలాగా ఉందమ్మా.
హ్మ్.
హ్యాపీగా బయటికి వెళ్ళి కష్టపడే కన్నా జైల్లో టయానికి ఫుడ్ టయానికి హ్యాపీగా ఉంది.
హ్మ్.
వాడు జైలు అనేది ఒక నరకం, జీవితంలో చూడలేని చీకటి అని అనిపిస్తే, వాడికి అలాంటి జీ అనుభవాన్ని కలిగిస్తే, అమ్మో జైలు అంటే ఒక జీవ భరించలేము ఆ జీవితంలో అమ్మో అనే భయం, అలాంటి శిక్షలు ఉంటే వాడు బ బతుకుతాడు.
జ హ్మ్. హ్మ్.
జైలు అంటే హ్యాపీగా వెళ్ళి పదిహేను రోజులు నెల రోజులు ఎంజాయ్ చేసి వచ్చే జైలు వాడికి ఎందుకు, వాడికి ఏం భయపడతాడు? సో చట్టాల మార్పులు రావాలి. ఈ చట్టాల మార్పుల కోసం హ్యూమన్ రైట్స్, ఉమెన్ రైట్స్ వీళ్ళు మాట్లాడాలి.
హ్మ్.
ఊనే పబ్లిసిటీ కోసం డిబేట్లోకి వచ్చేసేసి మాట్లాడతారు ఆడవాళ్ళు అనేక. నేను అనేకసార్లు ఆడవాళ్ళు కూడా మీరు ఉమెన్ రైట్స్ మామూలు ఒక సెలబ్రిటీకి ఏదైనా అయితే ఎగబడి మాట్లాడతారే.
హ్మ్.
ఒక పన్నెండేళ్ల పిల్ల ఆడపిల్లని చేశారు, ఏమైనా మా మహిళా సంఘాలు ఏమైనా ఏం మాట్లాడవే, నోరెప్పవే.
హ్మ్. హ్మ్.
అది ఒక హీరోయిన్ ఏదైతే ఓ వచ్చేస్తారు మైక్ ముందు.
హ్మ్. అంటే వాళ్ళు కూడా వాళ్ళు పబ్లి అంటే వాళ్ళకి కూడా పబ్లిసిటీ కావాలి కదా సార్.
పబ్లిసిటీ పబ్లిసిటీ సిన్సియారిటీ లేదు. మోరల్ సైన్స్ అనేది, మోరల్ అనేది పోయింది.
హ్మ్.
మోరల్ పోగొట్టింది మన విద్య. ఎక్కడ పుట్టాలో తల్లి ఒడిలో మొదలవలసిన ఉగ్గుపాలతో మొదలవలసిన మోరల్స్ అక్కడ పోయింది. తర్వాత బుడి బుడి నలకలతో బడికి వెళ్తే అక్కడ విద్యాబుద్ధుల్లో బుద్ధులు నేర్పడం మానేశారు.
హ్మ్.
అక్కడ కూడా గుమస్తాలు తయారు చేసి వాడు ఎట్లా సంపాదించాలి, ఈ అయ్యే తప్పితే ఎలా మనిషిగా బతకాలి, ఎలా మనిషిగా వ్యక్తిత్వ వ్యక్తిత్వ వికాసం అనేది లేదు.
హ్మ్.
సో చుట్టూ సమాజంలో ఎంతసేపు డబ్బు డబ్బు డబ్బు. పిల్లాడింట్లో నేను విన్నాను మా అనేక మంది, నాకు మా అబ్బాయి పన్నెండు అయితే కానీ రాడండి, వాడి ఫ్రెండ్స్ బాగా, వాడు రాత్రి పన్నెండు అయితే కానీ రాలేడు. ఇది ఒక గౌరవంగా చెప్పుకుంటారు.
హ్మ్.
పన్నెండేళ్ళు అంటే పన్నెండు దాకా పిల్లాడు, పద్దెనిమిది ఏళ్ళు పదహారేళ్ళ వయసు పిల్లాడు పన్నెండు దాకా రాత్రులు ఎక్కడో తిరుగుతూ ఉంటే ఎక్కడ తిరుగుతున్నాడు, వాడి స్నేహం ఏంటి, రాత్రులు ఏంటి, ఈ తిరుగుడు ఏంటి, ఏమన్నా ఎంక్వైరీ చేశారా? లేదు. ఎందుకంటే వాళ్ళ నాన్న బిజినెస్, డబ్బులు సంపాదించడం, నైట్ అయితే పార్టీలు, అమ్మగారు ఆవిడ పార్టీలు కిట్టీలు లేడీ వాడు పట్టించుకున్నాడు. వాడు వాడు కారు ఇచ్చేస్తారు, డబ్బులు ఇస్తారు. ఇంకా వాడు చెడిపోక ఏమవుతాడు?
హ్మ్.
వాడు పెద్ద అయినాక నీ నీతి నియమాలు పాటించమంటే ఎక్కడి నుంచి పాటిస్తాడు?
హ్మ్.
ముందు నుంచి ఆ ఉగ్గుపాల నుంచి ఇది తప్పు, ఇది ఒప్పు అని నేర్పగలిగితే నేర్పుతున్నామా? లేదు.
హ్మ్.
ఇది డబ్బు, ఇది బంగారం, ఇది ఇల్లు, ఇవే నేర్పుతున్నాం.
హ్మ్.
ఈ ఇల్లు కొనాలి ఎలా, ఈ బంగారం కొనాలి ఎలా, ఈ కారు కొనాలి ఎలా, ఈ డబ్బు సంపాదించి ఈ నేర్పుతున్నాం.
హ్మ్.
మరి ఇలా తకాకే ఉంది. అందుకని ఎవరు తప్పు అని ప్రశ్నించుకుంటే ఇది సమాజం సిగ్గుతో తల వంచుకోవాలి.
బావుంది సార్. అంతా బావుంది. కాకపోతే యాస్ ఎ సీనియర్ అంటే మీరు ఇండస్ట్రీలో ఇంతకాలం నుంచి ఉన్నారు కాబట్టి ప్రొడ ప్రొడ్యూస్ ఆహ్, డైరెక్షన్ చేశారు, ప్రొడ్యూస్ చేశారు, అన్నీ చేసున్నారు. మీ చేతుల మీదుగా ఎంతోమంది టాప్ హీరోయిన్స్‌ని ఇంట్రొడ్యూస్ చేశారు. సార్ మీరు చెప్పండి అసలు అంటే ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ ఉందా లేదా?
కాస్టింగ్ కౌచ్ లేదు అనేది కొత్తగా చెప్పలేమా, ఆనాటి నుంచి ఉన్నదే. ఆనాడు బ్లాక్ అండ్ వైట్ డేస్ నుంచి కూడా ఉన్నాయి తెలుగు అంటే కాస్టింగ్ ఎవరు ఇక్కడ ఏంటంటే ఎక్కడో సెకండరీ రేంజ్లో జరుగుతాము, పై రేంజ్లో జరగదు.
హ్మ్. హ్మ్.
పై రేంజ్లో నువ్వు వేషం ఇస్తే, నువ్వు నా బెడ్రూమ్లోకి వస్తే నీకు వేషం ఉండదమ్మా.
హ్మ్. హ్మ్.
డైరెక్టర్లు ప్రొడ్యూసర్లు మేము నైంటీ నైంటీ పర్సెంట్ ఎవరో ఒకళ్ళు ఇద్దరు ఉండొచ్చు, కానీ మొత్తం hundred percent ninety eight percent ఏంటంటే మేము ఒక కోట్లు పెట్టి బుర్ర పగలు కొట్టుకుని సినిమా వర్కౌట్ చేయండి ఈ అమ్మాయిల కోసం, మందు కోసం కాదమ్మా.
హ్మ్. హ్మ్.
ఇలాంటి అమ్మాయిలు మందు అనేది సినిమా ఫీల్డ్ దాటి బయటికి వెళ్తే బ్రహ్మాండమైన మోడల్స్, బ్రహ్మాండమైన మందు మందు పార్టీ రూమ్స్ ఉంటాయి.
హ్మ్.
దానికోసం ఇక్కడ తగలాడు. ఇక్కడ ఏంటంటే నా పాత్ర ఏంటి, నా పాత్ర నా కథలో పాత్ర ఏంటి, నా పాత్రకి పనికొచ్చే ఈ ఈ ఆర్టిస్ట్ పనికి సరిపోద్దా, ఈ హైటు ఈ పర్సన్ సరిపోద్దా, ఈ ఫేసు నాకు సరిపోద్దా, ఇట్లా ఈ తపనలో ఉంటాను.
హ్మ్. హ్మ్.
మేము వచ్చి హీరో హీరోయిన్ అలా చూస్తా తప్పితే ఏమైనా నా బెడ్రూమ్లోకి వస్తుందా ఆయన చూడం.
హ్మ్.
నైంటీ ఎయిట్ పర్సెంట్ చూడం, ఎక్కడో ఒకడో అలా చిల్లర ఉండొచ్చు. మా పై రేంజ్లో ఇది ఉండదు.
హ్మ్.
ఈ కింద ఉంటారు చూడండి ప్రొడక్షన్ మేనేజర్లు, ఈ కోఆర్డినేటర్సు, ఈ అసోసియేట్ డైరెక్టర్లు కూడా, వీళ్ళల్లో వీళ్ళ దగ్గర జరిగే ఎక్కువ.
హ్మ్. హ్మ్.
వీళ్ళు మా దాకా రాదు, వాళ్ళే ట్రై చేస్తారు.
నో. హ్మ్.
మా పేరు చెప్పేసి డైరెక్టర్ పేరు ప్రొడ్యూసర్ పేరు ఆయన కొంచెం ఇలాంటి ఇంట్రెస్ట్ మరి మీరేంటి అని అంటాడు. ఆడు ఎస్ అందనుకా ఓకే లైన్లో వేసుకుని మన పేరు చెప్పి లైన్లో తెచ్చుకుంటాడు.
హ్మ్.
తర్వాత వాడు చేస్తాడు. ఇక ఆ అమ్మాయి మోసపోద్ది.
నో.
మోసపోయినాక నాకు వేషం ఇప్పిస్తా అన్నారు అన్నారు మోసం చేశారు.
హ్మ్.
సో నేనేది అంటే అలా కాకుండా మిమ్మల్ని నిలబెట్టుకోండి. ఇవాళ professionalism, cinema has become a professionalism.
హ్మ్. హ్మ్.
ఇదివరకులా లేదు, ఓపెన్గా ఉంది. మీరు నో అంటే మిమ్మల్ని రేప్ చేయగలిగిన వాడు ఎవడు ఇండస్ట్రీలో లేడు.
రైట్.
మిమ్మల్ని బలవంతం కూర్చొని రేప్ చేయగలరు ఇండస్ట్రీలో. ఇంతవరకు ఈ డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్రలో అలా వేషం కోసం వచ్చిన వాళ్ళని రేప్ చేశారని ఎక్కడా లేదు. లొంగారు, లొంగ తీసుకున్నారు. లొంగ తీసుకున్నా నువ్వు లొంగద్దు.
హ్మ్.
లొంగద్దు, లొంగ తీసుకుని ఎదవలు ఉంటానే ఉంటారు.
హ్మ్.
మోసపోయే వాళ్ళు ఉన్నంతకాలం మోసగించే వాళ్ళు ఉంటూనే ఉంటారు.
హ్మ్.
నువ్వు లొంగిపోయే వాళ్ళు ఉన్నంతకాలం లొంగ తీసేవాడు ఉంటూనే ఉంటారు.
యెస్.
నువ్వు లొంగద్దు, లొంగకుండా సాధించిన వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు చరిత్రలో.
హ్మ్.
లొంగకుండా వాళ్ళు నిలబడి వాళ్ళ టాలెంట్ తోటి అదృష్టం ఒకటి అదృష్టం బ్రహ్మాండం. నిజంగానే ఒక అమ్మాయి చాలా బాగుంటుంది, స్క్రీన్లోనే బాగుంటుంది, కానీ అమ్మాయి కలిసి రాదు.
హ్మ్.
దానికి ఏమన్నా సక్సెస్ కదా, దానికి ఎవరు బాధ్యులు?
హ్మ్.
అదృష్టం అంతే.
అంతే.
కొన్ని దీంట్లో సినిమా ఫీల్డ్లో లక్కు, ఆవకాయ పద్ధతుల లక్కు కావాలి, ఎంత ఉన్నా అది కావాలి.
హ్మ్.
ఆ లక్కు ఉన్నవాళ్ళు పైకి వెళ్ళిపోతారు, లేని వాళ్ళు ఎంత కష్టపడ్డా పేరు వస్తుంది, బాగా చేస్తుంది బాబా అనుకున్న మనం అంటాం చాలామంది, అయ్యో ఎంత బాగా చేస్తుంది మగ ఎంత బాగా చేస్తారు బాగుంది, కానీ పాపం రావాల్సినంత లైఫ్ రాలేదు.
హ్మ్. అవును.
అది వాళ్ళకి బ్యా అది బ్యాడ్, దాన్ని ఎవడేం చేయలేదు.
హ్మ్.
సో అది ఇండస్ట్రీలో నేను ఒక్కటి గట్టిగా చెప్పగలను, ఈ నేను చిన్నప్పటి నుంచి ఇండస్ట్రీలో ఉన్నాను, మూడో తరం ఇండస్ట్రీలో ఉన్నాను.
హ్మ్.
నేను డెబ్బైలో క్లాప్ కొట్టాను. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా సినిమాలో నా ఇండస్ట్రీ చెడిన వాళ్లను చేరదీసిందే కానీ తనకు తానై ఎవరిని చెడపలేదు.
హ్మ్.
అది నేను ఘంటాపథంగా చెప్పాలి. అంటే ఇక్కడికి ఏ అదైతే ఎవదది ఉసే అని పిలుచుకో పిలిపించుకోబడిన ఆడది ఇక్కడ అమ్మగారు మేడం మేడం అని పిలిపించుకోగలిగింది ఈ చిరునామా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒరే నా నా కొడుకును పిలవండి అని అని పిలిపించుకున్న వాడిని ఇదే ఇండస్ట్రీ సార్ మీరు అన్నది.
హ్మ్.
అలా అది నా ఇండస్ట్రీ. నా ఇండస్ట్రీ మీకు గౌరవ చిరునామా, అనేక మందికి అడ్రస్ లేని వాళ్ళకి గౌరవ చిరునామా ఇచ్చింది నా ఇండస్ట్రీ.
హ్మ్.
చేదరించబడిన వాళ్ళని సత్కరించ సత్కరించింది నా సినిమా ఫీల్డ్. చెడిన వాళ్ళని చేరదీసింది కానీ తనకు తానే ఇండస్ట్రీ ఎవరిని చెడపల.
Super sir.
మేము అది చేయలే.
<chuckles> Super sir. Super. Thank you so much.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.